హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ కూడా తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆధార్ కార్డులకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆధార్ కార్డు అప్డేట్ విషయంలో కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. గత 10 సంవత్సరాలుగా ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోని వారు ఈ నెల 14వ తేదీ వరకు ఉచితంగా అప్డేట్ చేసుకోవాలని, లేదంటే తదుపరి అప్డేట్ కోసం డబ్బులు చెల్లించాల్సి ఉంటుందని పేర్కొంది. అయితే ఆధార్ అప్డేట్ కోసం లాస్ట్ డేట్ను మరో 3 నెలలు గడువు పొడిగించింది కేంద్ర ప్రభుత్వం. సెప్టెంబర్ 14వ తేదీ వరకు ఆధార్ కార్డు అప్డేట్ గడువు పెంచారు. తమ ఆధార్ కార్డును ఫ్రీగా అప్డేట్ చేసుకోవాలనుకునేవారు UIDAI అధికారిక వెబ్సైట్లో సందర్శించవచ్చు. అలాగే ఆధార్ కార్డు అమల్లోకి వచ్చిన తరువాత ఇప్పటి వరకు చాలామంది ఆధార్ కార్డులో వివరాలను అప్డేట్ చేసుకోలేదు. అయితే వివరాలు అప్డేట్ చేసుకోకపోవడం వల్ల మోసాలు జరిగే అవకాశం ఉందని వివరాలు అప్డేట్ చేసుకోవాలంటూ కేంద్ర ప్రభుత్వం సూచించింది. ఇందుకోసం ఫిబ్రవరి 2న ఒక ప్రకటన విడుదల చేసింది. ఫిబ్రవరి 15వ తేదీ నుంచి జూన్ 14వ తేదీ వరకు ఆధార్ కార్డును ఉచితంగా అప్డేట్ చేసుకునే అవకాశం కల్పించింది. తాజాగా గడువు ముగిసినప్పటికీ ఇప్పటికీ చాలామంది ప్రజలు తమ ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోలేదు. అందువలన మరో 3 నెలలైతే గడువు పెంచింది. సెప్టెంబర్ 14వ తేదీ వరకు ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోవచ్చు. మరియు ఆధార్ కార్డులోని అడ్రస్సు, అటువంటి పేరు తప్పులు, అలాంటి వివరాలన్నీ కూడా ఆధార్ కార్డులో అప్డేట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.